నమో విశ్వకర్మణే. విశ్వకర్మ సమారంభాం విశ్వరూపార్య మధ్యమామస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. యావత్ సకల హైందవ భక్తజనులకు నమస్కారం. ఈ నెల సెప్టెంబర్ 17 ఉద్దండరాయునిపాలెం అమరావతి ఆంధ్రప్రదేశ్లో నరేంద్ర మోడీ గారు ఆంధ్రప్రదేశ్ రాజధాని శంకుస్థాపన చేసిన ప్రదేశము. ఆ ప్రదేశంలోనే విశ్వకర్మ యజ్ఞ మహోత్సవము అనగా పరమాత్మ విశ్వకర్మకి యజ్ఞ మహోత్సవం చేయడం మరియు దేవశిల్పి విశ్వకర్మకి జయంతి చేయడం ద్వారా ఈ పండగను యావత్ భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో సకల హైందవులందరూ కూడా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమము ఈ సంవత్సరం విశేషంగా బీజేపీ పార్టీ కూడా అధికార పార్టీ అయినటువంటి ఎన్డీఏ కూటమి పార్టీ అయినటువంటి బీజేపీ కూడా ముందుకు వస్తూ పెద్ద ఎత్తున నిర్వహించడం ద్వారా సుసంపన్నం అవుతుంది. కనుక భక్తులందరూ కూడా, హైందవ సోదరులందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను. పరమాత్మ అనగా సకల జీవులకు, సకల దేవతలకు, సకల సృష్టికి సృష్టించినటువంటి పరమాత్మ విశ్వకర్మ. ఆయనకి యజ్ఞం చేయడం ద్వారా అందరూ కూడా సకల దేవతల అనుగ్రహాలు పొందుతారు. ఎందుకంటే పరమాత్మ విశ్వకర్మ అందరి దేవతలకు తండ్రి కనుక పరమాత్మ విశ్వకర్మను ఎవరైతే భక్తితో పూజిస్తారో, యజ్ఞ యాగాదులు చేసి ఆయన ఒప్పిస్తారో సకల దేవతలు కూడా వారి యొక్క అనుగ్రహం మీ పైన చూపిస్తారనడంలో ఎటువంటి సందేహం లేదు. తర్వాత ఈ దేవశిల్పి విశ్వకర్మ ఈయన బృహస్పతి యొక్క మేనల్లుడు. బృహస్పతి రథకార శిల్పి, అంటే రథాలు నిర్మించినటువంటి అంగీరస పుత్రుడైనటువంటి బృహస్పతి దేవతల గురువు. ఈయన యొక్క చెల్లెలు యోగా సిద్ధి అనే అత్యంత సౌందర్యవతి. ఈయనకి పరమాత్మ విశ్వకర్మ సృష్టించినటువంటి 33 కోట్ల దేవతలలో మొదటి వరకు వారు అష్టవసువులలో చివరి వసువైనటువంటి ప్రభాసుడికి ఇచ్చి వివాహం చేస్తారు. యోగ సిద్ధి ప్రభాసుల పుణ్య దంపతుల సంతానమే ఈ దేవశిల్పి విశ్వకర్మ. ఈయన స్వర్ణ లంక నిర్మించాడు, శ్రీకృష్ణుడికి ద్వారక నిర్మించాడు, దేవతలందరికీ కూడా హర్మ్యాలు, రథాలు, వారికి కావాల్సిన వస్తువులన్నీ కూడా నిర్మించినటువంటి మహా దేవశిల్పి. అంటే ఈయన కూడా దేవతే, అంటే దేవత వర్గంలో వస్తారు, దేవత వర్గమే. కానీ ఈయన చేసేదంటే విశ్వకర్మ వంశం ద్వారా పుట్టినటువంటి ఒక శిల్పాచార్యుడు కనుక దేవశిల్పి విశ్వకర్మ అని ప్రసిద్ధిగాంచారు. కనుక ఇటువంటి విశ్వకర్మకి జయంతి చేయడం ద్వారా అందరికీ కూడా సకల శుభాలు కలుగుతాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అందరూ కూడా ఈ కార్యక్రమం జయప్రదం చేస్తూ హెచ్చిన సంఖ్యలో, అతి హెచ్చిన సంఖ్యలో రావాలని అంతర్జాతీయ వైశ్వకర్మణ ధార్మిక పరిషత్తు సంస్థాపక అధ్యక్షులు గురువులుగా మీకు ప్రార్థిస్తున్నాము. నమో విశ్వకర్మ.